రామనారాయణం విజయనగరం జిల్లాలో తప్పక చూడవలసిన ప్రదేశాల్లో ఇది ఒక్కటి ఇక్కడ టెంపుల్ ఒక ధనస్సు ఆకారంలో నిర్మించబడింది అందులో మధ్య భాగాన ఉన్న అరవై అడుగుల ఎత్తుగల హనుమాన్ విగ్రహం ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ లోపలికి ఎంటర్ అవ్వగానే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ అర్థమయ్యేలాగా వాల్మీకి రామాయణంలోని భాగాలను డెబ్భై రెండు విభజించి వాటిని డెబ్భై రెండు విగ్రహాలుగా ఏర్పాటు చేశారు ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఏంటి అంటే సిక్స్టీ ఫీట్ హనుమాన్ విక్ స్టాట్యూ మీద హనుమాన్ చాలీసా లేజర్ షో ఏర్పాటు చేశారు చూడ్డానికి చాలా బాగుంటుంది లేజర్ షో టైమింగ్స్ వచ్చేసరికి సాయంత్రం ఆరున్నర ఏడున్నర ఎనిమిది పావుకి మూడు సార్లు హనుమాన్ చాలీసా మొత్తం లేజర్ షో ద్వారా మనందరికీ చూపించబడుతుంది నాతో పాటు మీరు కూడా చూసేయండి श्री गुरु श्रीगुरुचरण सरोजरज निजमनमुकुरसुधारी वरणौ रघुवर विमलयसार ज्योदाय जानिकै बुद्धिहीनतनुजानिकै सुमिरौ कुमार लबुद्धि विद्या देहु मोहि हरहु विकार। నివార సుమతి సంగి కంచన వరణ విరాజసునన కుండల కేసా वज्र औध्वजा विराजै गान्धिमूच जने ऊजाजै नंदन तेज प्रताप प्रतापमहाजगवन्दन धरिसियहि दिखावा विकट रूप धरि लंक जरावा भीम रूप धरि असुर संहारे रामचंद्र के काज सवारे

कवि गोविद कही सक कहाते तुम उपकार सुप्री वही की राम मिलाय राज पद मंत्र विभीषण मना लंकेश्वर भय सब जग जाना

thank you कतेते काम पै भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै हरई सब पीरा जपद निरंतर हनुमत वीरा संकट से हनुमान छुड़ाव मन क्रम वचन ध्यान जोड़ावे सिद्धि जगत उजियाना, साधु संत के तुमरखवारे असुर निकन्दन रामधुरारे नौ निधि के दाता वर दीन जानकी माता राम रसायन तुम्हारे पासा सदा रहो रघुपति के दासा चिन्तन धरै हनुमत से सर्वै संकट कटै मिटै सब पीराजो सुमिरै हनुमत बलवीरा

जो यह पढ़े हनुमान चालीसा हनुमानलीय सिद्धि साखी गौरी सा तुसीदास सदा हरिचे राी जयनाथ हृदय महडेरा हनुमान केवल ంతో ఎల్ల ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవన పుత్రూరిని ఇప్పుడు మనసాలా స్థుతించుకుంటూ శ్రీ పంచముఖాంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథ దృశ్య రూపంలో తిరచిందాం రామాయణ మహాయుద్ధం భీకరంగా తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణ స్వామి తనతో పోరాటం చేస్తోన్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ బాణంతో ఒక్క వేటతో చేశాడు ఇంద్రజిత్ మరణ వార్త రావణుడు ఆలస్యంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మఠిరావణుడి సహకారం కోరాడు విద్యలో గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఆ లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకుని పోతాడు யாி வை சோச்சியும் தாத்த வை தூசி சுகன் மந்திரி வை சுவாத்தைகிராமிர తన ప్రభువులను కాపాడుకోవడానికి వాయువేగంలో పాతాళలోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలాకాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకరధ్వజుడు మహాసముద్రాన్ని నీటిలో పడ్డ తన పేద విందు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని

లోకంలో అడుగు పెట్టిన పవన పుత్రులు ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పారు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి ఆ దుష్ట సోదరులను దుదుపుస్త 看不穿。 నమస్తే నమస్తే నమో తూర్పు దిక్కును చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహముఖం గ్రహదోషాలను పెంపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవం మనం విజ్ఞాన విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి కావున భక్తుల అన్ని విధాలుగా మనలను ఆపుకుని శ్రీ ఆంజనేయ స్వామిని మనస్సారా స్మరించుకుని భరించండి श्री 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 महावीर बजरंग की जय जय श्री राम जय जय श्री राम भक्त मुख्य विज्ञप्ति కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ లాట్స్ ఆఫ్ లవ్ బాయ్ బాయ్